నమస్తే అండి, నేను మీ లలిత. యామినిని కాలగోళ్ళు తీయడానికి ఇలా తీసుకెళ్తున్నారండి. చూడండి, మధ్యలో పీట వేసి దాని మీద క్లాత్ వేశారు వైట్ది. వడ్లు అయితే ఐదు పోగుల కింద పెట్టారండి వడ్లు. వీళ్ళేమో వాళ్ళ అత్తలు, పెద్దమ్మ, పిన్ని అనమాట అండి. వాళ్ళ అమ్మమ్మ గారు యామిని చేపట్టుకున్నారు, ఇంకో అత్త ఆ యామిని చేపట్టుకొని మూడు సార్లు ఈ వడ్లు ఈ పీట చుట్టూ ఇలా తిరగాలటండి. మూడు సార్లు ఇలా తిరుగుతూ మూడోసారి అయిపోయిన తర్వాత కూర్చోబెడతారటండి. నాకు కూడా ఈ సాంప్రదాయం తెలీదు, వీళ్ళకి ఈ సాంప్రదాయం ఉందటండి. ఏదైనా ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది కదండి, అన్నీ మనం తెలుసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీళ్ళిద్దరూ అత్తలు, ఒకళ్ళేమో కుండ పెట్టుకున్నారు, ఒకళ్ళేమో స్టీల్ బిందెతో పెట్టుకున్నారు. మంచి నీళ్ళండి అవన్నీ. కుండ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలటండి వాళ్ళకి. ఇలా చుట్టూ ఐదు బిందెలతో ఇట్లా తిరగాలటండి రౌండు. అలా మూడు సార్లు తిరిగి మూడోసారి కుడికాలు పెట్టి యామినిని కూర్చోబెట్టారు వాళ్ళ అమ్మమ్మ గారు. మధ్యలో కుండను పెట్టారు చూడండి. మధ్యలో కుండను పెట్టి రాగి బింది, ఇత్తడి బింది, స్టీల్ బిందెలు పెట్టారు చూసారండి. ఐదు వడ్లు పోగులు అయితే వేశారనమాట. ఇంకా వాళ్ళ అమ్మగారు నాన్నగారు ముందు యామినికి నూనె రాసి పసుపు అదే సున్నిపిండి ఉంటుంది కదండి, సున్నిపిండి అది రాస్తున్నారనమాట. కాళ్ళగోళ్ళు తీసేటప్పుడు ఇలా అందరికీ రాస్తారు. కాకపోతే ఇలా ఐదు బిందెలు పెట్టుకొని తిరగడం అన్నది వీళ్ళ సాంప్రదాయం. అంటే నాకు తెలిసిన కొత్త సాంప్రదాయం ఇది, నేను చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుందండి అలా తిరిగి అలా కూర్చోబెట్టడం అదిని. వాళ్ళ అమ్మగారు అయితే కాళ్ళకి అది నూనె రాసి సున్నిపిండి అది పెడుతున్నారండి మొహానికి అదిని. వాళ్ళ అత్తలు పెద్దమ్మ, పిన్నులు వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారండి వీళ్ళందరూని. భలే సరదా సరదాగా చేశారు అన్ని కార్యక్రమాలు. ఇంక ఇందులో ఫస్ట్ మార్క్ ఎవరికైనా ఇవ్వాలి అంటే ముందు వాళ్ళ అమ్మమ్మ గారికి ఇవ్వాలండి. అసలు ఎంత యాక్టివ్గా ఉన్నారోనండి వాళ్ళ అమ్మమ్మ గారు, యామిని వాళ్ళ అమ్మమ్మ గారు చాలా యాక్టివ్ అండి. ఇలాంటి సరదాలు మళ్ళీ ఎప్పుడు వస్తాయమ్మా, ఇలా పెళ్ళిళ్ళప్పుడే కదా, మనకు ఒంట్లో బాగోపోయినా సరే అన్నీ చక్కగా చేసుకోవాలని చెప్పేవారు. అయినా ఆవిడ అసలు నాకు భలే నచ్చారండి వాళ్ళ అమ్మమ్మ గారు అయితే మటుకు. ఇంత ఈ వయసులో ఇలాంటి పెద్దవాళ్ళు ఇలా వెనక ఉండి యాక్టివ్గా ముందు నడిపిస్తే అండి అసలు ఆ కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయండి నిజంగానే. నాకైతే భలే నచ్చారనమాట. అన్నీ దగ్గరుండి చక్కగా చేయించారనమాట యామినికి అన్ని కార్యక్రమాలని. వాళ్ళ నానమ్మ గారు, తాతయ్య గారు వాళ్ళు లేరండి, చనిపోయారు. అందుకని ఇంకా వాళ్ళ అమ్మమ్మ గారు, తాతయ్య గారు పెద్దలుగా ఉండి చక్కగా చేయిస్తున్నారనమాట. వాళ్ళ బాబాయిలు, పిన్నులు అందరూ ఉన్నారండి. ఏదైనా పెద్దవాళ్ళు ఇలా వెనక ఉండి మనకి అన్నీ చెప్తూ ఇలా యాక్టివ్గా ఉండి ముందు చేయించడం అన్నది చాలా బాగుంటుంది. వాళ్ళ అత్తలు కూడా చాలా సరదాగా ఉన్నారండి, వాళ్ళ అత్తలు, పిన్నులు, పెద్దమ్మలు కూడాని. ఏదైనా పెళ్ళి ఇల్లు అంటే ఒక ఒక రకమైన సరదా వస్తుంది కదా అందరికీ. అందరూ కూడా ఇలా బొట్టు పెట్టి నూనె రాసి సున్నిపిండి చేతికి రాసి అక్షింతలు వేస్తున్నారండి. ఇది పెళ్లి రోజు ఉదయం కాలగోళ్ళు తీస్తున్నారండి. పెళ్ళి పెళ్ళి నైట్కి కదండి, ఆ ముం ఆ రోజు ఉదయం ఇలా కాలగోళ్ళు తీస్తున్నారనమాట. ఐదు పోగులు పెట్టారండి, వడ్లు పోగులు. ఐదు పోగుల మీద ఈ బిందెలు పెట్టారండి. మధ్యలో కుండ పెట్టారు. ఇలా మధ్యలోనే పెట్టాలటండి కుండ. ఈవిడ ఒక అత్త, మొత్తం అత్తలు, పెద్దమ్మలు, పిన్నిలే ఉన్నారండి ఇప్పుడు తన దగ్గర. ఇలా రౌండ్ తిరగడానికి అయితే ఏంటి, ఈ కార్యక్రమానికి అయితే ఏంటి, ముందు నుంచి కూడా వాళ్ళందరూ చాలా యాక్టివ్గా ఉన్నారండి. అసలు బాగా జరిపారు కూర్ అందరూని. నేను మటుకు ఫస్ట్ మార్క్ వాళ్ళ అమ్మమ్మ గారికి ఇస్తాను, ఎందుకంటే ఆవిడ చాలా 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 యాక్టివ్గా ఉన్నారు. నాకు భలే సరదా అనిపించింది ఆవిడని చూసి.
ఇంకా వాళ్ళ అమ్మగారు నాన్నగారు అయితే యామిని వాళ్ళ అమ్మ అమ్మగారు నాన్నగారు వాళ్ళు యాక్టివ్గానే ఉన్నారు. ఏదైనా ఆడపిల్ల పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంటే ఆ మనసులో కొంచెం బాధ అయితే ఉంటుంది కదండి, అది ఎవరికి చెప్పుకోలేరు. ఆ బాధ ఉంటూనే వాళ్ళు అన్ని కార్యక్రమాలు చక్కగా అన్ని దగ్గరుండి చేస్తున్నారనమాట. ఓ పక్కన పెళ్ళయి వెళ్తుందన్న సంతోషం ఓ పక్కన ఉంటే బాధ కూడా ఉంటుంది కదండి. ఆ బాధ కూడా చాలా ఇదిగా అనిపిస్తుంది మనకి. కొంచెం ఎలా అయినా డల్గానే అనిపిస్తారు వాళ్ళు పెళ్ళి టైంలో. ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి ఆ ఫీలింగ్ నేను చెప్పగలుగుతున్నాను. ఎంత సరదాగా సంబరంగా ఆడపిల్ల పెళ్లి చేసినా కానీ తల్లి తండ్రి అన్న వాళ్ళకి ఖచ్చితంగా మనసులో అయితే చాలా బెంగ ఉంటుందండి. ఆ బెంగ మనసులో పెట్టుకునే మనం అంత కార్యక్రమం చేస్తాము. ఆ ఫీలింగ్ అయితే నేను ఫేస్ చేశాను కాబట్టి అంత ఖచ్చితంగా అయితే నేను చెప్తున్నానండి. ఏదైనా ఆడపిల్లలు ఉండడం చాలా అదృష్టం అండి. ఆడపిల్లని ఆ కాళ్ళు కడిగి కన్యాదానం చేయడం అన్నది చాలా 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 అదృష్టం అనే చెప్పుకోవాలండి. ఇలాంటి ఫీలింగ్ ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులకి వస్తుందని నేను అనుకుంటున్నా. అలా ఎవరైనా నా వీడియో చూసిన వాళ్ళకి అనిపిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వాళ్ళందరూ జోకులేస్తూ సరదా సరదాగా చేస్తున్నారు అన్నమాట కార్యక్రమం. లాస్ట్లో ఈ ఐదు బిందెలలో కుండలో వాటరు, ఈ బిందెల్లో వాటరు అన్నిటితోటి మళ్ళీ స్నానం చేపించాలండి యామినికి. ఎవరైతే ఈ బిందెలు అవి కుండ మోసుకుని వచ్చారో మళ్ళీ ఈ కార్యక్రమం అంతా అయిపోయాక కూడా వాళ్ళే మళ్ళీ ఇవి నెత్తి మీద పెట్టుకొని స్నానానికి తీసుకెళ్ళాలటండి. బాగుంది కదండి ఈ సాంప్రదాయం. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఈ సాంప్రదాయాన్ని.
నేను అటొక్కాలు ఇటొక్కాలు, మా మనవరాల దగ్గర ఒక్కాలు ఇటొక్కాలు అన్నట్టు, అది పక్కనే ఇల్లు కాబట్టి నేను అటు ఇటు రెండు వైపులా చూస్తున్నాను అనమాట. పాపం నేను నేను ఎంత పనిలో ఉన్నా ఒక్కసారి రండి వదిన గారు, ఒక్కసారి రండి అని పాపం యామిని వాళ్ళ అమ్మగారు అయితే రండి రండి అని చెప్పి ఇంకా పాపం వచ్చి తీసుకెళ్ళేవారు అనమాట. యాక్చువల్గా మా మనవరాలకి జ్వరం అది లేకుండా ఉంటే కనుక మేమైతే అక్కడే ఉండేవాళ్ళం. చాలా ఎక్కువ సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు కూడా ఎంజాయ్ చేసాం, కాకపోతే ఇంకా మనవరాలకి జ్వరం తగ్గి ఉంటే కనుక ఇంకొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అయినా సరే నేను చాలా మటుకు మిస్ అవ్వకుండానే అన్ని కార్యక్రమాల్లోనే ఉన్నాను. ఇంకా ఉన్న అత్తలు, పిన్నులు, పెద్దమ్మ వీళ్ళందరూ కూడా ఇంక ఇలా దిష్టి తీసేసి డబ్బులన్నీ ఇలా పక్కన ఒక గిన్నెలో వేశారనమాట అండి. ఇంకా మళ్ళీ ఒక ఐదుగురు పట్టుకొని వడ్లు దంచాలటండి. యామిని కాళ్ళు చూసారా ఎంత బాగున్నాయో, ముద్దుగా గోరింటాకుతో చాలా బాగున్నాయి కదండి, బాగా పండింది. ఆ వడ్లు ముందు పెట్టారండి. ఆ వడ్లని ఇలా రోకలతో దంచాలటండి. ఇలాంటి సాంప్రదాయం మీలో ఎవరికైనా ఉంటే మటుకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. భలే నాకైతే ఈ సాంప్రదాయం బాగా నచ్చింది. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యామినిని ఆశీర్వదిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఓకేనా అండి? మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ అయితే చేయండి. Thank you.